హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి కొంచెం డిఫరెంట్ టాపిక్ కంటెంట్ అయితే వీడియో చేయడం అయితే జరుగుతుందండి. ఈరోజు చాలా స్పెషల్ డే. మరి ఈరోజు డేట్ వచ్చేసి 21 అండ్ 12వ నెల. సో ఇక్కడ ఏంజల్స్ నెంబర్స్ చూసారు కదా, 21 21 12 12 12 21. సో ఇది ఈరోజు స్పెషల్ డే అనమాట. మరి ఈ స్పెషల్ డే ఈ ఎనర్జీస్లో ఈరోజు పాజిటివ్ వైబ్స్ అన్నది కొంచెం అలైన్మెంట్, అంటే మీరు ఏదనుకున్నా అది జరిగే సిచ్యువేషన్. చాలా పవర్ఫుల్ ఎనర్జీస్ అండి. ఒక వైబ్ అన్నది ఉంటుంది. నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్గానే అది కొన్ని రోజులకైనా జరుగుతుందండి. పాజిటివ్గా అనుకుని మీరు ఏ ఎనర్జీస్ అయినా పాజిటివ్గా మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు ఏదనుకున్నా సరే జరుగుతున్నట్టు జరిగేది కూడా తెలుసుకోవచ్చు. సో ఏంటంటే ఈ స్పెషల్ డే రోజున మరి ఈ 2025 వెళ్ళిపోతుంది కాబట్టి ఈ 2025 వెళ్ళిపోతూ మరి మీకు ఏం మెసేజెస్ ఇస్తుంది, మరి మీరు మనసులో ఏదైతే అనుకుంటున్నారో ఇక్కడ నేను 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తానండి. ఈ 1 2 3 4 అనేది ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ అనమాట. ఓకే, మరి ఇక్కడ ఈ 3 కార్డ్స్ కూడా మీరు ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో కనెక్ట్ అవ్వండి. ఒక నెంబర్ అనుకుంటారో లేదంటే ఇక్కడ నేను చెప్పను, ఈ ఎనర్జీస్ ఏంటంటే నేను షఫల్ చేసి అక్కడ స్ప్రెడ్ చేస్తానండి. మరి మీరు అనుకున్న నెంబర్ వచ్చిందంటే మీకు ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టే. ఇప్పుడు ఇక్కడ కనిపించేది ఏముంది, 12 21 ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారా, 12 12 ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారా, 21 21 ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారా. నేను ఇక్కడ స్ప్రెడ్ చేస్తాను 1 2 3. మరి మీరు అనుకున్న నెంబర్ ఎందులో ఉందో ఇది రివీల్ చేసే వరకు మీకు తెలియదు. ఓకే, మరి రివీల్ చేసిన దాంట్లో మీరు ఎగ్జాక్ట్గా ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యారో ఆ ఎనర్జీస్ మీకు సమాధానం అయితే ఇస్తాయండి. ఏం బ్లెస్సింగ్స్ వస్తున్నాయో అంటే ఒక యాక్యురేట్ రీడింగ్ పరంగా అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా సరే మీరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నారు, ఎస్ యూనివర్స్ మీ బ్లెస్సింగ్స్ అయితే ఈ పరంగా మీకు సమాధానం అయితే వస్తున్నాయని కూడా చూసుకోవచ్చు. మరి ఇది first one, second one, third one. ఈ మూడిట్లో మీరు అనుకున్న నెంబర్ దేంట్లో ఉందో చెక్ చేసుకోండి. ఓకే, అంటే ఇందులో ఉందనుకుంటున్నారా, ఇందులో ఉందనుకుంటున్నారా, ఇందులో ఉందనుకుంటున్నారా. ఈ 2025 వెళ్ళే ముందు మరి మీకు ఇచ్చే గైడెన్స్, మీకు జరగబోయేది ఏం చెప్పాలనుకుంటున్నారు. ఈరోజు న్యూ మూన్ ఎనర్జీస్లో సెకండ్ డే అనమాట. సో చూద్దాం. ఓకే, అసలు జరిగేది ఏంటి, మీరు కనెక్ట్ చేసుకున్న ఎనర్జీస్ బట్టి యూనివర్స్ ఇచ్చి మీకు బ్లెస్సింగ్స్ అండి. ఇవి clarification. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు కనెక్ట్ చేసుకున్న ఎనర్జీస్ బట్టి మీరు ఇచ్చే సమాధానాలు.
మీరు అనుకున్నది రాకపోయింది అనుకుంటే అలా ఏం అవసరం లేదండి, ఈ రకంగా కూడా తీసుకోవచ్చు. మీ ఎనర్జీస్ ఏంటి, ఏది కనెక్ట్ చేసుకున్నా దాన్ని బట్టి ఇదో క్లారిఫికేషన్ కూడా తీసుకోవచ్చు. మీ ఎగ్జాక్ట్గా ఏ నెంబర్కి అయితే కనెక్ట్ అయ్యారు, ఏ ఏంజల్స్ నెంబర్స్కి అయితే కనెక్ట్ అవుతారో అదేంటంటే ఇంకా ఎక్కువ <laughs> bottom of deck 4 of wands వచ్చింది. ఇంకేం కావాలి, ఎనర్జీస్ అయితే చాలా యాక్యురేట్ రీడింగ్ వచ్చే అవకాశం కూడా ఉందండి. మనకి 4 ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది కదా, మరి ఈ first one, second one, third one ఈ 3 ఎనర్జీస్ కార్డులు మీరు కనెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీ లక్ ఎలా ఉందో, అసలు యూనివర్స్ మీకు ఎటువంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారో చూద్దాం. ఓకే, ఇది గుడ్ లక్ కార్డ్ అనమాట. సో ఇది ఈ రీడింగ్ అయిపోయాక నేను ఇక్కడ 4 కార్డ్స్ కూడా స్ప్రెడ్ చేస్తాను. ఆ 4 కార్డ్స్ కూడా మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయండి. ఈ 2025 వెళ్ళే ముందు మీకు ఇచ్చే బ్లెస్సింగ్స్ అనమాట. మరి మొదటి ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు మరి యూనివర్స్ ఇచ్చే సమాధానం, ఏంజల్స్ నెంబర్స్ మీకు ఇచ్చేది, మీకు గొప్ప గొప్ప అవకాశాలు అయితే రాబోతున్నాయంటండి. ఓకే, మీరు ఒక చేంజ్ అవుతున్నారు, ఒక ప్లేస్ చేంజ్ అవబోతున్నారు, ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నారు. అంటే ఉన్న ప్లేస్ ఏదైనా సరే, అది మీ హోమ్ అయినా సరే, ఓకే, మీ లివింగ్ టు ఏరియా అయినా సరే, అండ్ అలానే మీ వర్క్ ప్లేస్ అయినా సరే, మీరు ప్లేస్ చేంజ్ అవ్వబోతున్నారంట. అది కూడా 1 నుంచి 8 నెలలు లోపు నెక్స్ట్ ఇయర్ కల్లా మీరు ప్లేస్ చేంజ్ అవ్వబోతున్నారు. అది హౌస్ చేంజ్ అవుతున్నారా అండ్ జాబ్ చేంజ్ అవుతున్నారా, కొన్ని అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం అయితే జరుగుతుంది. మీకు ఇక్కడ లైఫ్లో ఒక పాత అనుకుంటే వేరే దారి అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు మీరు ఈ లైఫ్ను ఇలా లీడ్ చేయాలి అని అనుకుంటున్నారు. గైడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి, కానీ మీ ఎంతమంది గైడ్ చేసినా సరే మీ ఆలోచనకి వ్యతిరేకంగా జరుగుతాయి. యూనివర్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయండి లైఫ్ అవకాశాలు ఇవ్వబోతుంది. ఓకే, మీ లైఫ్ కొత్త మలుపు తిరగబోతుందండి. ఒక రకంగా చెప్పాలంటే 2026 అడుగు పెట్టేటప్పుడు మీకు మార్చ్ నుండి ఆగస్టు వరకు మీకు గుడ్ లక్ అనేది కనిపిస్తుంది. ఓకే, గుడ్ టైం అనమాట. మీరు కొత్త కొత్త కోర్సెస్లో జాయిన్ అవ్వటం అండ్ అప్డేట్ అవ్వటం, మిమ్మల్ని వెతుక్కుంటూ కొన్ని అవకాశాలు రావటం అయితే జరుగుతుంది. అది కెరీర్ వైజ్గా. లైఫ్ పరంగా అంటారా, మీ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని కాదండి, చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉన్నారు. మరి ఈ ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ అవుతాయంటే క్లియర్ అవ్వటం ఎలా ఉన్నా సరే మీరు ఒక ప్లేస్ మారబోతున్నారు. మారేకి మీ జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. అది కూడా మీరు ప్లేస్ మారిన 3 నెలలకే మీరు అనుకోని స్థాయిలో ఉంటారండి. గొప్ప గొప్ప అవకాశాలు వెతుక్కుంటూ రావటం, జాబ్స్ వస్తాయి, బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తే అందులో ప్రాఫిట్స్ వస్తాయి, రిలేషన్షిప్ విషయంలో ఏదైనా కొంచెం సపరేషన్ సిచ్యువేషన్ ఉన్నా, డివోర్స్ సిచ్యువేషన్ ఉన్నా అండ్ బ్రేకప్ సిచ్యువేషన్ ఉన్నా అవి కూడా పాజిటివ్గా మారే అవకాశాలు ఉన్నాయండి. డివోర్స్ క్యాన్సిల్ అవ్వటం అండ్ రిలేషన్ బ్రేక్ అయిన వాళ్ళకి మళ్ళీ రీరన్ అవ్వటం, రికన్సిలేషన్ అవ్వటం, విడిపోయిన బంధాలు కలుసుకోవడం అయితే జరుగుతుంది. అది కూడా మార్చి నుండి ఆగస్టు మధ్యలో జరుగుతాయంట. ఈ 2025 వెళ్ళిపోయే ముందు ఈ 2025లో మీరు నేర్చుకున్న గుణపాఠాలు కానీ, సిచ్యువేషన్స్ ఎదుర్కొన్న సిచ్యువేషన్స్ కానీ, మీరేమనుకుంటున్నారు, ఏదైనా అనుకుంటే అది వెంటనే జరిగిపోదండి. దానికి ఒక టైం ఫ్రేమ్ అయితే ఉంటుంది. ఏదైనా మీరు వెతుక్కునే అవకాశాల కన్నా మిమ్మల్ని వెతుక్కుంటే అవకాశాలు, మీరు అదృష్టవంతులు కాబట్టి మిమ్మల్ని వెతుక్కుంటే అవకాశాలు అయితే రాబోతున్నాయి. ఇక్కడ కొంతమందికి ట్రాన్స్ఫర్ అవ్వటం అండ్ ప్లేస్ చేంజ్ అవ్వటం అండ్ కాంటాక్ట్ లేని వాళ్ళకి విడిపోయిన బంధాలు కలుసుకోవటం, కాంటాక్ట్లో లేని వారికి కాంటాక్ట్లో వారు వచ్చి మళ్ళీ ప్రపోజల్ ఇవ్వటం, ఇవన్నీ జరుగుతున్నాయంట. మీకు లైఫ్లో చాలా చేంజెస్ అయితే వస్తున్నాయండి. మీరు నమ్ముకున్న దైవం కానీ యూనివర్స్ కానీ మీకు అన్ని గొప్ప గొప్ప అవకాశాలు తీసుకొస్తుందంట. లైఫ్, కెరియర్, రిలేషన్షిప్ మూడు కూడా చాలా పాజిటివ్. గుడ్ లైఫ్ స్టార్ట్ అయిందండి మీకు, గుడ్ టైం కూడా స్టార్ట్ అయింది. And second one energies card connect అయ్యేవాళ్ళు, మీకు ఈ ఎనర్జీస్ ఏంటంటే ఈరోజు మంత్ 12 కదా, సారీ నెల 12 కదా, నైట్ 12 అయ్యేలోగా ఇక్కడ మీరు అఫర్మేషన్ చెప్పుకుంటారో, మేనిఫెస్ట్ చేస్తారో చేసుకోండి. ఎనర్జీస్ అనేది వర్క్ అవుతాయి. ఓకే, అండ్ నెక్స్ట్ ఈ second one energies card connect చేసుకున్న వాళ్ళు, ఈ second one energies card connect చేసుకున్న వాళ్ళు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ 21 21. మరి ఈరోజు 21 కదా, మీ లైఫ్లో చేంజెస్ అయితే ఒక ఎండింగ్ స్టేజ్ అయితే ఉందండి. దీన్ని క్లారిఫికేషన్గా తీద్దాం, మధ్యలో కార్డ్స్ తీద్దాం. Knight of Pentacles, Four of Wands. Okay, ఇది ఏం చెప్తుందంటే మీరు మీ హెల్త్ వైజ్గా ఇప్పుడు మీ లైఫ్ మీరు బతుకుతుండగా మిమ్మల్ని మీకు కాకుండా చేశారండి కొంతమంది. కొంతమంది పర్సన్స్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వటం అండ్ మిమ్మల్ని మీకు కాకుండా చేయటం అండ్ కెరియర్ పోగొట్టుకున్నారు అండ్ డౌన్ఫాల్ సిచ్యువేషన్లో ఉన్నారు, రిలేషన్షిప్ విషయంలో కూడా బాధపడుతూనే ఉన్నారు. మరి ఏ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారో, సో డివైన్ ఇచ్చే బ్లెస్సింగ్స్ ఏంటి అంటే మీరు కోరుకున్నది మీకు దక్కలేదని బాధపడుతున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన జీవితం మీకు యూనివర్స్ ఇవ్వబోతుందంటండి. కొంచెం లేట్ అయినా సరే అది మీరు ఎక్స్పెక్ట్ చేయరు. మీరు వెయిట్ చేశారు, <coughs> కానీ అందరూ హోప్స్ వదులుకోమని చెప్తున్నారు. అది జాబ్ గురించి కావచ్చు, బిజినెస్లో గురించి కావచ్చు, రిలేషన్షిప్ పరంగా కావచ్చు, లైఫ్ పరంగా కావచ్చు, ఏదైనా సరే హోప్స్ పెట్టుకోవద్దని అయితే అని చెప్పారు కదా. మీకు ఈ 2026 అన్నది ఈ నెలలో 21 రోజులు పాజిటివ్గా ఉంటుందండి. మిగతా 8 రోజులు అంటే 9 రోజులైనా 28 రోజులైనా సరే, సారీ 8 రోజులైనా 9 రోజులైనా సరే మీకు కొంచెం వ్యతిరేకంగా ఉంటాయి. 21 రోజులు మాత్రం మీవే ఉంటాయంటండి 2026లో. మీరు ఫోకస్ చేసేదైతే కరెక్ట్గానే ఉంటుంది, కానీ టైంకి అయితే అవ్వవంట, పనులైతే అవ్వవు. కానీ లేట్గా అయినా లేటెస్ట్గా అవుతాయి అంటారు కదా పనులు అన్నవి. అంటే ఇప్పుడు మీరు బాగుపడిపోతున్నా అనుకున్న వాళ్ళు ఏడ్చే వాళ్ళు ఉంటారు. మీరు బాగుపడతలేదని సంతోషపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు చూసే కళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళ జీవితం ఇంతే, వీళ్ళకి పెళ్ళి అవ్వదు, అండ్ వీళ్ళ పర్సన్స్ కలవరు, రారు, వీళ్ళకి జాబ్ రాదు, వీళ్ళ బిజినెస్ అంతే అని నవ్వుకునే వాళ్ళకి మీరు సమాధానం అయితే వస్తుందంట. సో మీకు 21 రోజులు ఏదైనా దీక్ష చేయటం కానీ, ఒక రకంగా రెమెడీస్ ఫాలో అవటం కానీ, టెంపుల్స్కి వెళ్ళటం కానీ, ఇవన్నీ చేస్తే ఒక నెలలో 21 రోజులు మీవై ఉంటాయండి. 21 రోజుల్లో సాధన అన్నది మీ జీవితం గెలిపిస్తుంది. జరగని పనులు జరిగేలా చేస్తారు. అది మీ ఎఫర్ట్స్ వల్ల. ఇప్పుడు నవ్వే వాళ్ళని ఏడిపిస్తారు, అండ్ మీరు బాగుపడుతూ అవతల వాళ్ళని ఏడిపిస్తారు. అర్థమైంది కదా? మీరు దేని మీద అయితే ఫోకస్ చేస్తున్నారో 21 రోజులు మీరు సాధన అయితే అవసరమండి. కష్టపడాలి, వెయిట్ చేయకూడదు. జనాలకి వాళ్ళ అవతల వాళ్ళు మీ లైఫ్ ఏమైపోతుందా అని వెయిట్ చేసే వాళ్ళకి మీరు ఒక రకంగా సక్సెస్తో సమాధానం అయితే ఇవ్వబోతున్నారంట. మీకు 2026 ఈ 12 నెలలు కూడా ప్రతి నెలలో 21 రోజులు మీకు అంతా మంచిగా జరుగుతుందండి. 9 రోజులు మంచిగా లేకపోయినా 21 రోజులు మీకు బాగుందంటే అది మీరు చేసుకున్న అదృష్టం అన్నమాట. మీరు అనుకున్న గోల్ రీచ్ అవ్వబోతున్నారు అండ్ డబ్బు బాగా సంపాదించబోతున్నారు. ఇంకోటి ఏంటంటే రిలేషన్షిప్ పరంగా మీకోసం వాళ్ళు బాధపడేలా చేస్తున్నారు, కానీ వాళ్ళు బాధపడినా సరే మీరు పట్టించుకోకుండా ఉంటారండి. ఇది సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఇచ్చిన సమాధానం. నెక్స్ట్ మూడో ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే కనెక్ట్ చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో మరి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ 12/21 ఈ రోజేనండి. అంటే ఈరోజు 21 12వ నెల, ఇది రివర్స్ అయితే వచ్చింది. స్ట్రెంగ్త్ మీదేనండి. ఇక 2026 మొత్తం మీదే. 2025లో జరిగిన ఏంటి, ఒకళ్ళ విషయంలో మీరు తగ్గున్నారు మంచితనంతో, ఒకళ్ళ మీద గెలవాలని అయితే అనుకోలేదండి. మీరు నా అనుకున్న వాళ్ళని గెలిపించాలనుకున్నారు, బాధ్యతగా ఉన్నారు. మీరు ఎప్పుడు ఓడిపోతూనే ఉన్నారు. యూనివర్స్కి ఇది నచ్చలేదంట. మీరు ఓడిపోవడం ఏంటి, మీరు బాధపడ్డం ఏంటి, మీకు బలం అవ్వాలనుకున్నారు. మీ బలహీనత ఆడుకున్న వాళ్ళకే అవసరాలు వచ్చేలాగా మీకు మంచి లైఫ్ని ఇవ్వాలని అయితే యూనివర్స్ డిసైడ్ అయిపోయారంటండి. మీరు అడగవసరం లేదు, మీరు కావాలని అయితే మీరు ఎప్పుడు అనుకోలేదంట. యూనివర్స్ ప్రతిదీ గమనిస్తూనే ఉంది. మీకు ఏం కావాలో, మీకు ఏ టైంలో ఏమి ఇవ్వాలో యూనివర్స్ తెలుసు. ఓకే, మీకు ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుందండి.
ఈ ఇయర్ ఎండింగ్ లోపు మీకు ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుందంట. ఒక కమ్యూనికేట్ చేయబోతున్నారంట. ఒక పర్సన్ అయితే కమ్యూనికేట్ చేయబోతున్నారంట. ఒక మెసేజ్ కాల్ వల్ల మీ లైఫే మారిపోతుందంటండి. మీ ఫేట్ అయితే కనిపిస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ ఒక కాల్ మీ జీవితం మార్చేస్తుంది. ఒకళ్ళ వల్ల ఇప్పుడు మీరు బాధపడ్డారు, మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు, అండ్ మీరు చేసిన మంచి చెడ్డకి మీరు విలువలు పోగొట్టుకున్నారు, మర్యాద లేకుండా పోయారు. అయిన వాళ్ళ దగ్గర మర్యాద లేదు, బయట వాళ్ళ దగ్గర కూడా మర్యాద లేదు. అండ్ మీరు నమ్మిన వాళ్ళు కూడా మిమ్మల్ని అన్న వాళ్ళే, కానీ మీ బలహీనతతో ఆడుకున్న వాళ్ళకి మీ బలంతో ఇప్పుడు సమాధానం ఇవ్వబోతున్నారండి. ఒక రకంగా చెప్పాలంటే మీ లైఫ్లో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది యూనివర్స్ అన్న వాళ్ళు. మీ లైఫ్లో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. హై వైబ్స్లో అయితే ఉన్నారండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్పినా సరే అది జరగబోతుంది. ఓకే, మీకు 8 నెలలు ఈ ఎలా ఉంటుందంటే మీకు హై లెవెల్ హై పొజిషన్లో వెళ్తూ ఉంటారు, మిమ్మల్ని అన్న వాళ్ళు డౌన్ అవుతూ ఉంటారు. ప్రతి మాట మిమ్మల్ని అన్న ప్రతి మాట, మిమ్మల్ని ఇబ్బంది పడిన ప్రతి సిచ్యువేషన్ అవతల వాళ్ళకి కర్మ హిట్ అవుతుందండి. ఇది కర్మ సంబంధించిన ఎనర్జీస్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు 2026లో ఆర్థికంగా బలపడుతున్నారు అండ్ సొసైటీలో నేమ్ ఫేమ్ని తెచ్చుకోబోతున్నారు. రిలేషన్షిప్ పరంగా ఇప్పుడు మీరు కావాలనుకున్న వారు మిమ్మల్ని కాని వారిలా చేశారు. ఇప్పుడు మీరు అయిన వారిలాగా కావాలని అనుకుంటున్నారు. మిమ్మల్ని కాని వారిలా ఎవరైతే చూసారో ఇప్పుడు అయిన వారు కావాలన్నట్టుగా వాళ్ళు అనుకుంటున్నారండి. మీరు ఇంకేమీ పట్టించుకోరు, బంధాలకు దూరంగా ఉంటారు. బంధుత్వాలు కావాలని వస్తాయి, అవి పట్టించుకోరు. మీ జీవితంలో ఇక్కడ డబ్బు అనేది కనిపిస్తుంది అండ్ మిమ్మల్ని అన్న వాళ్ళకి కర్మ హిట్ అవుతుంది. ఈ 3 ఎనర్జీస్ కార్డ్ అంటే ఇక్కడ లైఫ్ పరంగా మీరే గెలుస్తున్నారు, కెరీర్ పరంగా మీరు సక్సెస్లోకి వెళ్ళిపోతున్నారు, రిలేషన్షిప్ పరంగా అవతల వాళ్ళకి బంధాల విలువ తెలిసేలాగా మీ జీవితంలో సక్సెస్ అయ్యి చూపిస్తున్నారు. మిమ్మల్ని అందుకోలేని స్థాయిలో మీరు అయితే ఉండబోతున్నారండి. యూనివర్స్ కూడా మిమ్మల్ని ఇంతలా సర్ప్రైజ్ చేయబోతుంది. ఈ మంత్ ఎండింగ్ కల్లా మీకు ఒక కాల్ మెసేజ్ ద్వారా మీ జీవితమే మారిపోతుందండి. అసలు ఎక్స్పెక్ట్ చేయరు. అసలు మీరు అనుకున్నదేంటి, జరిగేదేంటి, మీరు చేసుకున్న కర్మను బట్టి యూనివర్స్ ఈ రన్నింగ్ లోపు మీకు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తుంది. చూసారు కదా, ఈ ఎనర్జీస్ కార్డ్ ఏమో మిమ్మల్ని వెతుక్కుంటూ కొన్ని అవకాశాలు వస్తున్నాయి అండ్ మిమ్మల్ని ఒక ప్లేస్ మార్చేలా చేస్తుంది. అండ్ మీ జీవితంలో ప్రతిదీ పాజిటివ్గా లైఫ్, కెరియర్, రిలేషన్షిప్ విషయంలో మీకు అనుకూలంగా ఉంది. ఇదంటారా కొంచెం లేట్ అయినా సరే, కొన్ని రోజులు మీవై ఉంటున్నాయి, కొన్ని రోజులు వ్యతిరేకంగా ఉన్నా సరే మీరు మీ గోల్ మీద ఫోకస్ చేయాలి. మీరు దేన్ని పట్టించుకోవద్దన్నట్టు చెప్తున్నారు. ఇదంటారా మిమ్మల్ని అనుకున్న వాళ్ళని, ఆడిపోసుకున్న వాళ్ళు, మీ పడి ఏడిసిన వాళ్ళకి వాళ్ళ కర్మ వాళ్ళకి కొడుతుందండి. మీరు అనుకుంటున్నారు కదా సమాధానం రావాలని చెప్పి, సో ఆ రకంగా వచ్చాయి. గుడ్ లక్ అన్నది మీకు ఉండబోతుంది. 2026లో ఇల్లు కట్టేవాళ్ళు ఎప్పుడు మీరు ఇంకా ఇల్లు స్థలం కొనలేదు అన్న వాళ్ళకి ఇల్లు కట్టబోతున్నారు, ఇల్లు కొనబోతున్నారు. ఇంకా ఫైనల్గా ఇవి 3 కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తారండి. మరి ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయి? Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యాస్ట్రో ఎనర్జీస్ 2025 వెళ్ళేలోగా ఈ 21/12 ఎనర్జీస్లో Universe guidance, universe guidance. First one, second one, third one. Bottom of deck చూసారా, జస్టిస్ అయితే వచ్చింది, లీబ్రా తులారాశి అయితే వచ్చింది, మేషం బాటమ్ ఆఫ్ డెక్ అండ్ మకర రాశి. And first one, second one, third one. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు యూనివర్స్ ఇచ్చే సమాధానం ఆహా, వీనస్ లవ్ అండ్ రిలేషన్షిప్ కనిపిస్తుంది కదా. చెప్పాను కదా, మీరు ఎవరైతే ఇది ఎంచుకున్నారు ఈ కార్డు, మీకు ఆర్థికంగా బలపడుతున్నారండి, సంపాదన ఉంటుంది, హెల్తీ రిలేషన్షిప్ అనేది కనిపిస్తుంది, లవ్ మ్యారేజెస్ జరుగుతాయి అండ్ విడిపోయిన బంధాలు మళ్ళీ కలుసుకుంటారు. అటు ఆర్థికంగా బాగుంటున్నారు, రిలేషన్షిప్ పరంగా హెల్తీగా ఉండబోతుందండి. మీరు కోరుకున్న వారితోటి మీరు జీవితం అనేది కనిపిస్తుంది. And second one energies card connect చేసుకున్న వాళ్ళు వర్క్ అండి. ఇక్కడ కష్టపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, జాబ్ గురించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో, బిజినెస్ అనేది ఎంత కష్టపడినా సరే దాని గ్రోత్ ఎవరైతే చూడలేకపోతున్నారో వాళ్ళకి ఏంటంటే 4 నెలల్లో మీకు ఒక గ్రోత్ అనేది కనిపిస్తుందంటండి. చేంజెస్ అవుతున్నాయంట, ట్రాన్సిట్ అనేది కనిపిస్తుంది, కొన్ని ప్లానెట్స్ ట్రాన్సిట్ అనేది కనిపిస్తున్నాయి. దీనివల్ల మీకు బిజినెస్ పరంగా, కెరీర్ పరంగా గ్రోత్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ రెండో కార్డు ఏంటంటే మీకు కొన్ని ఎలా చెప్పాలి, ఒక మాయలా ఉంటుందండి. అట్రాక్ట్ చేసేవి మీ కళ్ళ ముందు ఉంటాయి, మిమ్మల్ని గైడ్ చేసే వాళ్ళు ఉంటారు, మీరు మిస్గైడ్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు గైడ్ చేసేది మీ మనసాక్షిని గైడ్ చేసేలాగా వెళ్ళాలి, కానీ ఎవరో చెప్పింది అయితే మంచో చెడు అవతల వాళ్ళ మాటలు పట్టించుకోదు. మీ గైడెన్స్లో మీ లైఫ్ ముందుకు లీడ్ చేసుకోవాలంట. మీ వర్క్ ఏదో మీది, మీ పని ఏదో మీది, మీ మాటలేదో మీ అవతల వాళ్ళు ఎవరిని పట్టించుకోవద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. 4 నెలలు మీరు చాలా కామ్గా ఉండాలి. And third one energies card connect చేసుకున్న వాళ్ళు మరి యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ కమ్యూనికేషన్ అంటండి. చెప్పాను కదా, ఒక కమ్యూనికేషన్, ఒక మెసేజ్ కాల్ ద్వారా మీ లైఫే మారిపోతుంది. చాలా మార్పు అయితే కనిపిస్తుంది, జీవితంలో సక్సెస్ అయితే చూడబోతున్నారు. ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఈ 2025 వెళ్ళిపోయేలాగా 2026 మీకు బ్లెస్సింగ్స్ అయితే ఇస్తున్నారంటండి. మీరు జీవితంలో సక్సెస్ అయితే అవబోతున్నారు. 2026లో మీరు అనుకున్న స్థాయిలో ఉండబోతున్నారంట. ఈరోజు స్పెషల్ డే కాబట్టి ఈ ఎనర్జీస్ మీకు ఏ రకంగా బ్లెస్సింగ్స్ వచ్చాయో, మీరు ఎగ్జాక్ట్గా ఏ ఎనర్జీస్ కనెక్ట్ అయ్యో ఆ ఎనర్జీస్ కార్డ్ అయితే 100% మీకు వర్క్ అవుతాయండి. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చింది అనుకుంటున్నాను. రీడింగ్ నచ్చితే మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Thank you to all. Bye అండి.